తాజాగా మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ కవితపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ మరో ఛార్జిషీట్ను దాఖలు చేసింది. ఆమె కేసులో ప్రధాన నిందితులంటూ ఆ ఛార్జ్షీట్లో తెలిపింది. లిక్కర్ కేసులో కవిత కీలక సూత్రధారి, పాత్రధారి అని కోర్టుకు ఈడీ తెలిపింది. కవితతో పాటు మరో నలుగురు నిందితుల పాత్రపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతోందని, విచారణలో భాగంగా సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేయనున్నట్లు ఈడీ కోర్టుకు తెలిపింది. అదేవిధంగా కవిత, చన్ప్రీత్ సింగ్, దామోదర్ శర్మ, ప్రిన్స్ కుమార్, అరవింద్ సింగ్ పాత్రపై ఈడీ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లు దాఖలు చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తాజాగా మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ కవితపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ మరో ఛార్జ్షీట్ను దాఖలు చేసింది. ఆమె కేసులో ప్రధాన నిందితురాలంటూ ఆ ఛార్జ్షీట్లో తెలిపింది. లిక్కర్ కేసులో కవిత కీలక సూత్రధారి, పాత్రధారి అని కోర్టుకు ఈడీ తెలిపింది. కవితతో పాటు మరో నలుగురు నిందితుల పాత్రపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతోందని, విచారణలో భాగంగా సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేయనున్నట్లు ఈడీ కోర్టుకు తెలిపింది. అదేవిధంగా కవిత, చన్ప్రీత్ సింగ్, దామోదర్ శర్మ, ప్రిన్స్ కుమార్, అరవింద్ సింగ్ పాత్రపై ఈడీ సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా crime bureau chief Innareddy phone in ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి ఇన్నారెడ్డి.
విజయ్, మనం చూస్తున్నాం ఢిల్లీ మద్యం కేసులో కవితకు సంబంధించిన అనుబంధ ఛార్జ్ షీట్ ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాఖలు చేసింది రౌస్ అవెన్యూ కోర్టులో నిన్న. అయితే ఈ ఛార్జ్ షీట్ లో మొత్తంగా 224 పేజీల ఛార్జ్ షీట్ దాఖలు చేసినట్టు ఈడీ వర్గాలు చెప్పాయి. అయితే ఢిల్లీ మద్యం విధానంలో అలాగనే ఈ కేసులో ప్రధాన సూత్రధారి కవిత అని తన వాదన సందర్భంగా ఈడీ టోటల్ గా కోర్టుకు తెలిపిన నేపథ్యంలో, అంటే ఈ పాలసీ మేకింగ్ లోను తర్వాత ముడుపులు చెల్లించడంలో కూడా ఏమో చాలా కీ రోల్ పోషించిందని చెప్పని కూడా చాలా స్పష్టంగా ఈ అనుబంధ ఛార్జ్ షీట్ లో పేర్కొనడం జరిగింది. అయితే ప్రస్తుతం ఢిల్లీ మద్యం కేసు దర్యాప్తు కొనసాగుతుందని, విచారణలో భాగంగా సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తున్నామని చెప్పని ఈ 224 పేజీల ఛార్జ్ షీట్ లో అనేకమైన కీలకమైన అంశాలు, అంటే ఈ పాలసీ తయారు దగ్గర నుంచి సౌత్ సదరన్ గ్రూప్ సంబంధించిన వ్యవహారాలు చక్కబెట్టడం, తర్వాత ముడుపులు కలెక్ట్ చేయడం, ఆ ముడుపుల్ని మళ్ళీ ఆప్ నేతలకు ఇవ్వడం, తర్వాత పలు హోటళ్లలో మీటింగ్ ఏర్పాటు చేయడం, దానికి సంబంధించిన సీసీ కెమెరాలు, తర్వాత దానికి సంబంధించిన కాల్ రికార్డ్స్, వాట్సాప్ చాటింగ్, ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ రూపంలో మేము సబ్మిట్ చేశామని చెప్పని ఈ టోటల్ గా అనుబంధ ఛార్జ్ షీట్ లో పేర్కొనడం జరిగింది. అయితే దీంట్లో ప్రధానంగా కవిత, తర్వాత చన్ప్రీత్ సింగ్, దామోదర్ శర్మ, ప్రిన్స్ కుమార్, అరవింద్ సింగ్ ల పాత్రకు సంబంధించిన కీలకమైన అంశాలన్నీ కూడా ఈ అనుబంధ ఛార్జ్ షీట్ లో పొందుపరచడం జరుగుతా ఉంది. సో మొత్తం మీద ఈ అనుబంధ ఛార్జ్ షీట్ లో చాలా కీలకమైన అంశాలు అంటే కవితకు సంబంధించిన వ్యవహారంలో ఏమైతే ఆమె మొట్టమొదటిగా ఆప్ నేతలను సంప్రదించడం, పాలసీ మేకింగ్ ను తమకు అనుగుణంగా మార్చుకోవడం, తర్వాత ముడుపులు చెల్లించడం, తర్వాత ఈ పాలసీలో ఆ కాంట్రాక్ట్ అంటే ప్రైవేట్ పరంగా చేసిన ఈ పాలసీకి సంబంధించిన కాంట్రాక్ట్ వ్యవహారంలో కూడా ఎవరెవరికి ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి, తర్వాత ఎవరెవరికి ఎట్లా అలాట్ చేయాలని చెప్పన్న అన్నిట్లో కూడా కవిత ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా ఈ అనుబంధ ఛార్జ్ షీట్ లో దాదాపుగా 224 పేజీలు ఉన్న అనుబంధ ఛార్జ్ షీట్ లో పూర్తి వివరాలు పొందుపరిచినట్టు కూడా ఈడీ వర్గాలు చెప్తా ఉన్నాయి. Vijay.
Right, thank you Innareddy.